Jaya,
ఆ వస్తున్నానండి.
come on, make it fast.
Coffee.
Jaya dear, ఎలా ఉన్నాను?
అచ్చం పెళ్లి కొడుకులా ఉన్నారు.
కరెక్ట్, అందుకే నా రెండో పెళ్ళానికి తాళి కట్టడానికి వెళ్తున్నాను.
ఆ దేనికండి అంత ధైర్యం ఉంది?
ఆహా, ఆఫీస్ అనే ఆడపిల్లకి ఇవాళ నుంచి యజమానిగా తాళి కట్టబోతున్నాను.
ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పడానికి ఇంత డొంక తిరుగుడా? ఉండండి, చీర మార్చుకొని నేను వస్తాను.
నువ్వెక్కడికి?
మీరెక్కడికి వెళితే నేను అక్కడికి.
ఆఫీస్కు నువ్వెందుకే?
భర్త అడుగుజాడల్లో భార్య నడుచుకోవాలని మా అమ్మ చెప్పింది.
ఓహో, ఇది మీ అమ్మ ఫిట్టింగ్ అన్నమాట. భర్త అడుగుజాడలో నడుచుకోవడం అంటే నేను ఆఫీస్కి వెళ్తే ఆఫీస్కి, బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్కి ఫాలో అయిపోవడం కాదు. చూడు, నువ్వు నా వెంట ఆఫీస్కి వస్తే అక్కడ అందరూ నన్ను చూసి నవ్వుతారే.
ఎందుకంటే నవ్వుతారు? శ్రీరాముడు వెంట సీతాదేవి అడవికి వెళ్ళినప్పుడు ఎవరైనా నవ్వారా?
రాముడి వెంట సీత వెళ్ళింది అడవికి గానీ ఆఫీసుకి కాదు. కావాలంటే మీ అమ్మకి ఫోన్ చేసి కనుక్కో.
కనుక్కుంటాలండి.
ఆగు, ఫస్ట్ టైం ఆఫీస్కి వెళ్తున్నాను, మూడు మార్చు. ముచ్చటగా నవ్వుతూ ఓ చిన్న ప్రెజెంటేషన్ ఇచ్చుకో.
ప్రెజెంటేషన్లు పట్టపగలు పనికిరావు.
ఏ, నా వెంట ఎక్కడికైనా వెళ్ళమని చెప్పిన మీ అమ్మగారు నాకేది కావాలంటే అది ఇవ్వాలని చెప్పలేదా?
లేదు.
నాకు చెప్పిందిలే. అయ్యో
రే రాంబాబు, రాంబాబు.
అయ్యో
వస్తున్నా వస్తున్నా. అయ్యో. తాతయ్య గారు, మొదటిసారిగా ఆఫీస్కి వెళ్తున్నాను. వృత్తిలో అభివృద్ధిని, జీవితంలో ఆనందాన్ని ప్రసాదించండి. అంచేత మనం ప్రోడక్ట్స్కి రేట్లు పెంచడం వల్ల లాభాలు రాకపోగా డిమాండ్ పడిపోయే అవకాశం ఉందంటారు.
Yes sir.
Sir, ఎవరో అమ్మాయి మీకోసం వచ్చారు సార్.
పంపించు.
రండమ్మా.
ఓ లక్ష్మి, నువ్వా? కూర్చో, నేను మిమ్మల్ని తర్వాత పిలుస్తాను.
అలాగే సార్.
ఏమిటి అలా ఉన్నావు? ఒంట్లో బాలేదా?
మా అమ్మ ఒంట్లో బాలేదు రాము.
ఏం జరిగింది?
నన్ను చదివించడానికి ఎన్నో ఇళ్లలో అమ్మ కూలి పనిచేసింది కదా.
అవును,
ఇప్పుడు ఆ పని చేయనివ్వకుండా ఆమె గుండె జబ్బు వచ్చింది.
అలాగా? వెంటనే డాక్టర్కి చూపించవా లేదా?
చేతిలో డబ్బు లేక ఏ డాక్టర్కి చూపించలేదు. నాకొస్తుందనుకున్న ఉద్యోగం కూడా రాకుండా పోయింది.
ఓహో, ముందు 500 తీసుకెళ్ళి మీ అమ్మని ఎవరికైనా స్పెషలిస్ట్కి చూపించు. నువ్వు ఉద్యోగం కోసం ఎక్కడికి తిరగక్కర్లేదు. రేపటి నుంచి నాకు స్టెనోగా నా దగ్గరే అపాయింట్ చేస్తాను, తీసుకో.
నువ్వు చేస్తున్న సహాయానికి నేను చాలా రుణపడిపోతున్నాను రాము.
నీకు నాకు మధ్య రుణాలు వడ్డీలు ఏంటి? ఫ్రెండ్స్ అన్నాక ఒకరికొకరు ఈ మాత్రం సహాయం చేసుకోకపోతే ఎలా? ముందు మీ అమ్మని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళు, రేపు వచ్చి డ్యూటీలో జాయిన్ అవ్వు. ఓకే?
అమ్మాయి, నేనమ్మా మీ అమ్మని మాట్లాడుతున్నాను.
హలో అమ్మా, బాగున్నావా?
ఆ చాలా బాగున్నాను.
మేమంతా సరదాగానే ఉన్నాం, నువ్వేం భయపడక్కర్లేదు. ఆయన నన్నెంతో ప్రేమిస్తున్నారు.
ఏమిటే దిక్కుమాలిన ఫోన్ సరిగ్గా వినపడడం లేదు, గట్టిగా చెప్పు.
ఆయన నన్ను ప్రేమతో చూసుకుంటున్నారు.
ఏమిటి ప్రాణాలు తీస్తున్నాడా?
ప్రాణాలు తీయడం కాదే, మీ అల్లుడు గారు బాగా ప్రేమిస్తున్నారు.
ఎవరిని ప్రేమిస్తున్నాడు?
ఇంకెవరినే, నన్నే.
నిన్ను కాదే నన్ను.
నిన్నేనా? అయితే పర్వాలేదు. ఆ ఆవకాయ పెట్టాను, పంపించమంటావా?
వద్దొద్దు, జాడీలో ఉంది గాని మేం తిరుపతికి వెళ్తున్నాం.
అలాగే అలాగే. కొండ మీదకి బస్సులో వెళ్ళొద్దు, నడుచుకుంటూ వెళితే 4 జన్మల పుణ్యం వస్తుంది.
అన్ని సామాన్లు మోసుకొని ఎవరు నడుచుకుంటూ వెళ్తారే?
సామాన్లు నువ్వు మోయొద్దే, అల్లుడు గారే పట్టుకుంటారు.
ఆహా, అయితే సరేలే.
1956లో మేము తిరుపతి వెళ్ళినప్పుడు.
Hello hello
hello hello hello, ఈ ముండమప్ప ఫోన్ ఇప్పుడే పాడైపోయింది. చిచి. సామాన్లు నువ్వు మొయ్యొద్దే, అల్లుడు గారే పట్టుకుంటారు. నీకెందుకా శ్రమ?
ఏమిటండి అంత మెల్లగా వస్తున్నారు? గబగబరండి.
వస్తున్నా. ఏడుకొండలవాడా వెంకట్రమణ గోయిందా గోయిందా.
ఏమిటి ఈ 10 మెట్లకే గోవిందా గోవిందానా?
10 మెట్ల 1600 మెట్లెక్కొచ్చాను.
సరే సరే, చెంపివ్వండి.
నాకు కూడా కొంచెం ఇవ్వవే, కొంచెం ఇవ్వవే.
చెవట పట్టేవాళ్ళు మంచినీళ్ళు తాకూడదు. తీసుకోండి. ఆహా, ఓ వదిలేండి, మీరండి రండి.
ఏమే జయ, మొగుడుతో కలిసి తిరుపతికి వెళ్తున్నావా?
చూస్తూనే అడుగుతారేమిటే పిచ్చిమొహాలారా? ఆయనే మా శ్రీవారు, పేరు రాంబాబు.
నమస్కారం అండి.
నమస్కారం.
మీ ఆయన చాలా మంచివాడే పాపం, నీకే శ్రమ లేకుండా బరువంతా ఆయనే మోస్తున్నాడే.
మన సామాను మనం మోసుకుంటూ కొండ మీదకి నడుచుకుంటూ వెళ్తే 4 జన్మలకు సరిపడే పుణ్యం వస్తుందని మా అమ్మ చెప్పింది.
ఇంకా నయం, పెళ్ళాన్ని కూడా మోసుకెళ్తే 10 జన్మల పుణ్యం వస్తుంది చెప్పలేదు.
చాలే వెళ్ళు. మీరండి, మీరండి. ఏమిటండి వాళ్ళు చూస్తున్నారు?
మరేం లేదు, ఆ ఎల్లో చీర కట్టుకుందే ఆ అమ్మాయికి పళ్ళెత్తుగా ఉంటే.
దానికి పళ్ళెత్తైతే మీకెందుకు, దాని పళ్ళు ఊడిపోతే మీకెందుకు?
ఎత్తుపళ్ళ ఆడపిల్లంటే నాకు చాలా ఇష్టం.
ఆ మరైతే నన్నెందుకు కట్టుకున్నారు? పారపళ్ళదాన్ని కట్టుకోలేకపోయారా? రండి రండి.
ఏయ్, ఏమి చేయ నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు?
ఏం లేదు.
నేను రాత్రి సంగతి జ్ఞాపకం వచ్చిందా?
ఎప్పుడు అదేనా?
మరేం జ్ఞాపకం వచ్చింది?
మనం తిరుపతికి వెళ్ళామటండి. నేను ముందు వెళ్తుంటే మీరు సామాన్లు మోసుకుంటూ కొండ మీదకి నడుచుకుంటూ వస్తుంటే.
నేను సామాన్లు మోయడం అంటే నాన్సెన్స్.
అబ్బా నిజం కాదులేండి, నా కళ్ళు అలా కనిపించారు. చేతిలో కూజ, నెత్తి మీద బెడ్డింగ్.
చెవిలో పువ్వు కూడా ఉందా?
ఇంకా పెట్టలేదులేండి. ఇంతలో మా ఫ్రెండ్స్ మనల్ని చూసి.
Stop it! నేను నెత్తి మీద బెడ్డింగ్ పెట్టుకుని రైల్వే కూలీలాగా నీ వెంట వస్తుంటే నీ ఫ్రెండ్స్ నన్ను చూశారా? వాళ్ళ ముందు నన్ను ఇన్సల్ట్ చేయడానికి నీకెంత ధైర్యం?
అదేమిటండి అలా సీరియస్ అయిపోతారు? రేపు మనం తిరుపతి వెళ్ళామనుకోండి, పోనీ బెడ్డింగ్ కాకపోయినా సూట్ కేసైనా పట్టుకుంటారుగా.
అంత కర్మ మనకేం పట్టింది? హాయిగా ఫ్లైట్లో వెళ్ళి అక్కడి నుంచి టాక్సీ వేసుకుని వెళ్దాం.
అలా వెళ్తే పుణ్యం రాదు.
ఎవరు చెప్పారు?
మా అమ్మ చెప్పింది.
ఓహో, ఇది కూడా మీ అమ్మ ఫిట్టింగ్ అన్నమాట.
అది కాదండి, మనం సామాన్లు పట్టుకొని కొండ మీదకి నడుచుకుంటూ వెళ్తే 4 జన్మల పుణ్యం వస్తుంది.
సామాన్లతో పాటు నిన్న ఒక భుజం మీద మోసుకెళ్తే 6 జన్మల పుణ్యం వస్తుందని చెప్పలేదు? ఛీ, నోర్మయ్.
అసలు మనం తిరుపతికి వెళ్ళడం జరిగితే నీ నెత్తి మీద సూట్ కేసు, మీ అమ్మ నెత్తి మీద ఈ మంచం, ఈ బీరువా, ఇంట్లో ఉన్న మొత్తం సామాన్లు పెట్టి కొండకిస్తాను గానీ నేను మోస్తాననుకున్నావా? అసలు నన్ను ఎవరనుకున్నావు? రాజాలాగా రంజుగా సాగిపోయే రాంబాబు. వెళ్ళి కాఫీ పట్రా.
అది కాదండి, కొండ మీదకి.
కొండ లేదు, బండ లేదు, అసలు తిరుపతి ప్రోగ్రామే లేదు. Get out.